ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రసిడెంట్ కేటీఆర్ మొట్టమొదటిసారిగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎలాంటి పరీక్షలకైనా తాను సిద్ధమని ఒక బహిరంగ ప్రకటన చేశారు. ఇక అంతేకాకుండా వేదిక ఎక్కడైనా సరే, రవీంద్ర భారతి కానీ, గన్ పార్క్ కానీ, ఇంకెక్కడ ఏ తటస్థ వేదిక మీదైనా సరే ఇదే ట్యాపింగ్ విషయంలో నార్కో అనాలిసిస్ కానీ, లై డిటెక్టర్ కానీ ఈ పరీక్షలకి తాను సిద్ధంగానే ఒక సాహసోపేతమైన ప్రకటన కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇదే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కేంద్ర మంత్రి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కానీ తనపైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని విరుచుకుపడిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇలాంటి సందర్భంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనకి ఏమాత్రం సంబంధాలున్నా, ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనకి ఎలాంటి ప్రమేయం ప్రమేయం ఉన్నా, ఫోన్ ట్యాపింగ్ అంశంలో తనకి ఏమాత్రం జోక్యం ఉన్నా ఇలాంటి లై డిటెక్టర్ కానీ నార్కో ఎనాలిసిస్ పరీక్షలకు కానీ తాను సిద్ధం అనే ఒక బహిరంగ ప్రకటన, ఒక సాహసోపేత ప్రకటన కూడా ఆయన చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ధైర్యం ఉంటే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ, ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కానీ ధైర్యం ఉంటే ఈ రెండు పరీక్షలకి తాను సిద్ధం, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరి సమక్షంలోనైనా మీడియా సమక్షంలో కూడా ఈ పరీక్షలు నిర్వహించుకోవచ్చు, దీన్ని లైవ్ ద్వారా ప్రజలకు చూపించవచ్చు అనే ఒక ప్రకటన కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇదే విషయంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కొంతమంది రాజకీయ నాయకులకు తాను నోటీసులు పంపించానని, పరువు నష్టం దావా కూడా వేశానని చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. లేనిపోని ఆరోపణలు చేసి తమ ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా వ్యవహరిస్తే సహించేది లేదు అనే అంశాన్ని కూడా కేటీఆర్ స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి చూసుకుంటే ఇదే ఫోన్ ట్యాపింగ్ విషయంలో రోజుకో మలుపు తిరుగుతున్న సందర్భం కూడా మనకు కనిపిస్తోంది. ఇక ఎవరెవరు ఇందులో ఉన్నారు, ఎవరి ఫోన్లు ట్యాపింగ్ చేశారు అనేది కూడా స్పష్టత రావాల్సి ఉంది. అయితే గతంలో ఇదే పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా దేశంలోని అనేక మంది ప్రతిపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ చేయలేదా కేంద్ర ప్రభుత్వం? ఈ విషయంలో ఒక ప్రకటన చేసే ధైర్యం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఉందా అనే అంశాన్ని కూడా ఆయన ప్రశ్నించారు. అట్లాగే ఇదే ఫోన్ ట్యాపింగ్ విషయంలో మన్మోహన్ సింగ్ ఏం వ్యాఖ్యలు చేశారో మరొకసారి గుర్తు చేసే ధైర్యం రేవంత్ రెడ్డికి ఉందా అని కూడా ఇటు ఇటు కేటీఆర్ సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తుంది. ఏదైతే ఒక కీలక మలుపు ఇదే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఒక సాహసోపేతమైన ప్రకటన చేయడంతో అందరూ కూడా ఆశ్చర్యానికి వ్యక్తమవుతున్నారు. దీని వెనుక బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు ఉన్నారని మొదటి నుంచి ఏదైతే ప్రచారం జరుగుతుందో అందుకు విరుద్ధంగా కేటీఆర్ ఇటు వ్యాఖ్యలు కేటీఆర్ వ్యాఖ్యానించడంతో అసలు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరున్నారు, ఎవరిని టార్గెట్ చేశారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.